ప్రముఖ నటుడు కోటా శ్రీనివాసరావు గారు కన్నుమూశారు. ఆయన వయస్సు ఎనభై మూడు సంవత్సరాలు. ఈ తెల్లవారుజామున నాలుగు గంటలకు హైదరాబాద్లోని తన నివాసంలో తుదిశ్వాస విడిచారు. వయస్సు సంబంధిత ఆరోగ్య సమస్యల కారణంగా కొన్ని రోజులుగా ఆయన అనారోగ్యంతో బాధపడుతున్నారు. నాలుగు దశాబ్దాలకు పైగా తన సుదీర్ఘ కెరీర్లో ఆయన ఏడు వందల యాభైకి పైగా సినిమాల్లో నటించారు. తెలుగు, తమిళం, కన్నడం, హిందీ భాషల్లో అనేక సినిమాల్లో నటించారు. తనదైన ముద్ర వేశారు. ఏ క్యారెక్టర్ అయినా అందులో పరకాయ ప్రవేశం చేయటం కోటా శ్రీనివాసరావు గారి ప్రత్యేకత. కామెడీ క్యారెక్టర్లు మొదలుకొని కరడుగట్టిన విలన్ ఎలాంటి పాత్రలనైనా అవలీలగా నటించగలరు అనే పేరు తెచ్చుకున్నారు. తెలుగు చలనచిత్ర పరిశ్రమకు ఆయన చేసిన సేవల నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం పద్మశ్రీ పురస్కారంతో సత్కరించింది. పలు నంది అవార్డులను కూడా అందుకున్నారు. పలు పురస్కారాలు ఆయనను వరించాయి. రాజకీయాల్లోనూ అడుగుపెట్టారు కోటా శ్రీనివాసరావు. అటల్ బిహారీ వాజ్పేయి స్ఫూర్తితో భారతీయ జనతా పార్టీలో చేరారు. శాసనసభకు ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థిగా విజయవాడ ఈస్ట్ నుంచి ఘన విజయం సాధించారు. ఆ తర్వాత క్రియాశీలక రాజకీయాలకు దూరంగా ఉంటూ వచ్చారు కోటా శ్రీనివాసరావు. సినిమాలకే పరిమితమయ్యారు. మరి ఆయన ఆత్మకు శాంతి కలగాలని కోరుకుందాం.